స్తోత్రం స్తోత్రములు దేవానైనా. ఉదయకాల సమయాన్నైనా ప్రతి ఒక్క కుటుంబంలోకి నువ్వు దిగిన ప్రతి ఒక్క బిడ్డల జీవితంలోని కార్యములు జరిగించండి, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, నీ కార్యములు జరిగించండి తండ్రి. నైనా ఉదయకాల సమయం ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబంలోకి నువ్వు దిగిన బిడ్డల చుట్టూని సన్నిధించండి, బిడ్డలు చేసే ప్రతి ఒక్క పని పట్లని కృపించండి తండ్రి. నూతనంగా ఈ రోజు ఏ పని తలపెట్టినా పనిలోని విజయాన్ని ఇవ్వండి తండ్రి. బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలముతో నింపండి, కార్యములు జరిగించండి, బిడ్డలను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి, మేలులతో నింపండి తండ్రి. బిడ్డలు చేసే ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయముతో నింపుతున్నందుకు నీకే స్తోత్రములు తండ్రి. బిడ్డల ప్రయాణాల్లో తోడుగుండండి, రాకపోకల చుట్టూ నీ కంచె వేయండి తండ్రి. ఏ బిడ్డలు ఏ పని ప్రయత్నం చేసిన పనిలో విజయంతో నింపుతున్నందుకు నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచే తండ్రి. నా గర్భిణీ స్త్రీలకి తగిన సమయంలో నార్మల్ డెలివరీ దయచే, డెలివరీ అనంతరం తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఉండాలని సహాయం దయచేయండి. కుటుంబ పరంగా బిడ్డలను ఆశీర్వాదాలతో నింపండి, మేలులతో నింపండి, నీ కార్యములు జరిగించండి దేవా. అబ్బా తండ్రి నీకే స్తోత్రాలు. మహిమగల దేవా, కృపగల దేవా, దైవగల దేవా, కరుణామయుడా, నిత్యుడగు దేవానైనా బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధినిస్తున్నందుకు నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్క కుటుంబంలోకి దిగిన బిడ్డలకు చుట్టూని కంచె తండ్రి. నా కాలేజీకి స్కూల్కి వెళ్తున్న బిడ్డలకు రాకపోకల చుట్టూని కంచె వేయండి అయ్యానైనా. గృహం లేని బిడ్డలకి గృహం కట్టుకోవడానికి నీ సిద్ధపాటు దయచేతని, కుటుంబ పరంగా బిడ్డలను ఆశీర్వదించండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేతని, వివాహాలు కుదరక బాధపడుతున్న బిడ్డల జీవితంలోనైనా వివాహం కుదరడానికి నీ సహాయం దయచేతని, చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచేతని, ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకి ఎగ్జామ్స్ మంచిగా రాయగల శక్తిని, బలమును దయచేతని, రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి రిజల్ట్ విషయంలో కూడా నీ కార్యం జరిగించండి. నైనా జాబ్ పరంగా ఎదురు చూస్తున్న బిడ్డలకి జాబ్ విషయంలో నీ అద్భుతమైన మార్గములు తెరవండి తండ్రి. నేను ఏ బిడ్డలు ఏ చదువు అయితే చదువుకున్నారో చదువు తగిన జాబుని సిద్ధపరుస్తున్నామని మేము నమ్ముతున్నాం తండ్రి. బిడ్డల స్టడీ విషయంలో కూడా నీ కార్యములు జరిగించండి దేవా. నీకే స్తోత్రములు దేవానైనా. పరిశుద్ధాత్ముడ భార్యాభర్తల మధ్య అన్యోన్య స్వభావం దయచేతని, విడిపోతున్న భార్యాభర్తను కలపండి తండ్రి. భార్య ఉండగానే భర్త పరాయి వ్యక్తితో సంబంధం పెట్టుకుంటున్న తండ్రి, పరాయి ఆమెతో సంబంధం పెట్టుకున్న భర్తను మార్చండి. భర్త ఉండగానే పరాయి వ్యక్తితో సంబంధం పెట్టుకున్న వ్యక్తిని కూడా దర్శించండి. భార్యాభర్తల మధ్యన అక్రమ సంబంధాలని కాల్చివేయండి దేవానైనా. ఏ బిడ్డలైతే తాగుడని వ్యసనానికి బానిసైపోయారో తాగుడని వ్యసనం నుంచి విడిపించండి. ఏ కుటుంబంలో అయితే నైనా సిగరెట్ ఏంటి నైనా ఏ అలవాట్లకు బానిస అయిపోయిన బిడ్డలకి విడుదల దయచేతండి. కుటుంబంలో నీ కార్యములు జరిగించండి. కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, ఆర్థికంగా దీవించండి. కుటుంబ పరంగా లేవనెత్తండి తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న కుటుంబాలకి ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేసావని మేము నమ్ముతున్నాం తండ్రి. బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధినిస్తున్నందుకు నీకే స్తోత్ర స్తోత్రములు దేవాశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు దేవాన్ని దిగి వచ్చి సహాయం తెచ్చండి. యవన కాలంలో బిడ్డలు రక్షించుకోతండి. యవన కాలంలో బిడ్డలు రక్షణ లేని బిడ్డలు రక్షణ సిద్ధపాటు దయచేతండి. కుటుంబ పరంగా ప్రతి ఒక్క కుటుంబంలోని సమాధానం దయచండి. దైవ సేవకుల కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి.
వారు చేసే ప్రతి ఒక్క పరిచర్యలో నీ కృప ఉండును గాక. బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలముతో నింపమని, నీ కార్యములు జరిగించి ఆశీర్వదించి మేలులతో నింపి నీ సహాయం దయచేయమని, బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయములతో నింపండి, కార్యములు జరిగించి ఆశీర్వాదాలతో నింపి నీ సహాయం దయచేయమని, బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి, కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపి నీ సహాయం దయచేయమని, బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయాన్ని ఇచ్చి నీ మార్గాలు తెచ్చి నీ సహాయం దయచేయమని కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో పదం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.